బాయ్ కొంచెం వెనక పెట్టవా బండి పోతుంది.
బండి ఇస్తా. ఓకే,
రుకో బాయ్.
విఠల్ హాస్పిటల్ ఇది. ఇది పద్మ హాస్పిటల్ ఇక్కడ ఉంటుంది. పద్మ హాస్పిటల్ చాంపల్లి నచ్చిపండ్లు ఉంటాయి, నచ్చిపండ్లు ఇవన్నీ. ఇవ్వ లైక్ చేస్తే ఎందుకు బ్రో మీరు అంటాను కాబట్టి రా ప్లీజ్. బండి వెళ్ళాను బయటకి, బండి వేసుకున్నాం. దోమలు కలుస్తాయి అంటే దోమలకి పేట చల్లగా వస్తుంది కానీ వాళ్ళు వస్తున్నారు తెలియనికి జరుగుతుంది. అది అవుతుంది ఫ్యాను హాయిగా. ఇప్పుడు కూడా తెలుస్తుంది బండి బండి ఆఫ్ చేసిన ఉంటుంది మా బండి ఇంకా అన్నీ ఇంతలో హెల్పర్ ఉంటాడు, ఆయన టిఫిన్ ఇది టిఫిన్ తెచ్చుకుంటాడు మనోడు. రేపు శుక్రవారం కదా, నేను నిమ్మకాయలు తెచ్చుకున్నా రేపు శుక్రవారం అని. నిమ్మకాయలు ఇట్లనే ఇంత ఊదు ఊదేసేటి ఊదు ఊదేసేటి లింగాలు చేసుకొని కదా ఈ రెండు సెట్ చేసిన. శుక్రవారం రోజు ఇంటికాడ అట్లా నేను అంత ఊదేసుకుంటా అట్లా సెట్ చేస్తాను.
పిఎన్ఆర్ అన్న వందన అక్క ఇద్దరు తప్పించి ఇంకొకరు కొట్టాలి లైక్ నాకు తెలిసి. కొట్టొచ్చా ఫ్రెండ్స్ లైక్ రాగానే ఒక లైక్ కొట్టి వెళ్ళిపోయినా సరే ఫ్రెండ్స్, టక్ టక్ నన్ను లైక్ కొడితే కాదా ఫ్రెండ్స్, ఇట్లా చేస్తారు అట్లా ఆడించుకుంటారు ఎవరు చూడు. లైక్ కొట్టండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటేనే కదా ఫ్రెండ్స్ మాకు కూడా సబ్స్క్రైబ్ పెరుగుతారు. కొంచెం స్లోగా మాట్లాడుతుంటే వాయిస్ కొంచెం నాకు ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, అందుకని నిన్న నైట్ ఒకటి ప్రభుత్వ ఉద్యోగాల ఎజెండా వచ్చేసింది. హైదరాబాద్ యూఎస్లకు ఎలక్షన్లకు దరఖాస్తు ఆహ్వానం. ఇవాళ నుంచి బయటికి రావద్దు. రాష్ట్రంలో దారుణం. మరో భార్యను మరో భర్తను చంపిన భార్య. ఓ అమ్మో. టాలీవుడ్ హీరోయిన్ సానియా మీర్జా పెళ్ళి. అప్డేట్స్ వస్తున్నాయి ఏమంటే ఏమంటారు. కోట్ల దోపిడీ శ్రీనివాస్ ఛానల్లో. హిట్ టీవీలో వచ్చేసి నిరుద్యోగులంటే చిన్న చూపా కామెంట్ పెట్టారు. మా టీవీలో జీ తెలుగు సినిమాలు దంగల్ ఫ్యామిలీ స్కిట్ అంట. దంగల్.